ఇటీవల తమిళనాడులో కల్తీ సారా తాగి ఎంతోమంది పేదలు చనిపోయారు. శవాలు కుప్పలు కుప్పలుగా పడిన పరిస్థితి. దీనికి గల కారణం స్టాలిన్, దాంట్లో ఎటువంటి డౌటు లేదు. సో అందులో భాగంగానే స్టాలిన్ కుర్చీకి కల్తీ కాటు అనే శీర్షికన ఒక ఆర్టికల్ మన దగ్గర ఉంది, ఒకసారి చూద్దాం. తమిళనాడులోని విల్లుపురం జిల్లాలో కళ్ళకుర్చి రెండు వేల పంతొమ్మిదిలో జిల్లా కేంద్రం అయింది. వైద్య కళాశాల, హాస్పిటల్, ఇతర హంగులు అన్నీ ఉన్నాయి. ఆ పట్టణంలో ఇటీవల సంభవించిన కల్తీ సారా సంఘటనలో మృతుల సంఖ్య రోజు రోజుకు పెరుగుతోంది. మొదట తొమ్మిది మంది అని ప్రభుత్వం ప్రకటించింది. గడిచిన శుక్రవారం డేటాను తీసుకుంటే ఈ సంఖ్య యాభై రెండుకు పెరిగింది. ఇక హాస్పిటల్లో చికిత్స పొందుతున్న నూట ఇరవై మందిలో పలువురు పరిస్థితి ఆందోళనకరంగా ఉండటం వల్ల మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశమే ఉంది. ఈ ఘటనతో తమిళనాడులో అధికారంలో ఉన్నటువంటి డిఎంకే ప్రభుత్వంపై మిత్రపక్షం కాంగ్రెస్ మినహా అన్ని పక్షాలు తీవ్ర స్థాయిలో విరుచుకుని పడుతూ ఉన్నాయి. ఈ దుర్ఘటన ప్రభుత్వ వైఫల్యానికి అద్దం పడుతోందని, స్టాలిన్ వెంటనే రాజీనామా చేయాలని ఈ పార్టీలన్నీ డిమాండ్ చేస్తున్నాయి. ఈ కల్తీ సారా సరఫరా చేసిన గోవిందరాజన్ అలియాస్ కన్నుకుట్టికి ఈ డిఎంకే నాయకులతో సంబంధాలున్నాయని అన్నా డిఎంకే నాయకులు ఆరోపించడమే కాకుండా ఈ ఘటనను రాజకీయంగా డిఎంకేపై ధ్వజమెత్తడానికి వినియోగించుకుంటున్నారు. ప్రజల ఒత్తిడిపై కన్నుకుట్టిని అరెస్టు చేశారు. కల్తీసారా విక్రయించిన దుకాణం పోలీస్ స్టేషన్కు ఐదు వందల మీటర్ల దూరంలో ఉందని, ఇరవై ఏళ్లుగా ఇక్కడ కల్తీసారా అమ్ముతున్నా పోలీసులు చూసి చూడనట్లుగా ఊరుకోవడం వల్లే ఈ దుర్ఘటన చోటు చేసుకుందని స్థానికులు అంటున్నారు. అంతేకాక ఇదే వీధిలో జిల్లా అధికారుల నివాసాలు, కార్యాలయాలు ఉన్నాయని, దుకాణం యజమాని రాజకీయ పలుకుబడి వల్లనే దీని జోలికి ఎవరూ రావడం లేదని స్థానికులు, ముఖ్యంగా గృహస్థులు ఆరోపించారు. తాము ఎన్నోసార్లు పోలీసుల దృష్టికి తెచ్చినా పట్టించుకోలేదని వారు వాపోతూ ఉన్నారు. ఈ దుకాణాన్ని తొలగించాలన్న తమ అభ్యర్థనను కూడా పోలీసులు పట్టించుకోలేదని స్థానికులు ఫిర్యాదు చేశారు. ఈ ఘటనను రాజకీయం చేయాలని ప్రతిపక్షాలు ప్రయత్నిస్తున్న మాట నిజమే అయినా స్థానికుల ఆవేదనను, ముఖ్యంగా గౌరవప్రదంగా జీవించే పౌరుల ఆరోపణలను తోసిపుచ్చలేం. ఇటీవల లోక్సభ ఎన్నికల్లో డిఎంకే ఘన విజయం సాధించగా అన్నా డిఎంకే ఘోర పరాజయం పాలైంది. తిరిగి రాజకీయంగా తన పట్టు నిలబెట్టుకోవడానికి అన్నా డిఎంకే ప్రయత్నిస్తోంది. మృతుల కుటుంబాలకు పదేసి లక్షల రూపాయల చొప్పున ఆర్థిక సహాయాన్ని, అనాథలైన పిల్లలకు విద్యా సౌకర్యాలను అందించడానికి ప్రభుత్వం హామీ ఇస్తోందని స్టాలిన్ ప్రకటించినా రాష్ట్రంలో ప్రతిపక్షాలు శాంతించటం లేదు. సిబిఐ విచారణ జరిపించాల్సిందేనని పట్టుబడుతూ ఉన్నాయి. గత సంవత్సరం కూడా ఇదే మాదిరి కల్తీ సారా తాగి దాంట్లో కూడా చాలామంది చనిపోయారు. అలాంటి దుర్ఘటనలు జరుగుతున్నప్పటికీ కూడా ఇప్పటిదాకా ఎలాంటి చర్యలు తీసుకోలేదు. అగైన్ తాజా ఘటన.
ఇప్పుడు ఈ ఘటనను రాజకీయం చేయవద్దని చెప్పేసి స్టాలిన్ పదే పదే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాడు. మరి స్టాలిన్ ఒకవేళ అపోజిషన్లో ఉండుంటే ఈ ఘటనను రాజకీయంగా చేయకుండా వదిలేసి ఉండేవాడా? అసలు ఏమన్నా దీని ఏమైనా ఎక్స్క్యూజ్ చేయాల్సినటువంటి ఘటన ఇది? ఎవడైతే కల్తీసారా వ్యాపారం చేస్తూ ఉన్నాడో వీడికి అండ్ అక్కడ డిఎంకే పార్టీ నాయకులతో లింకులు ఉన్నప్పుడు ఈ అంశం రాజకీయంగా మారడం తప్పేముంది? బాధితులకు న్యాయం జరగాలి, ఇలాంటి ఘటనలు రిపీట్ అవ్వకూడదంటే దీన్ని తీవ్ర స్థాయిలో ఎండగట్టాలి. రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు మామూలు స్థాయిలో కాదు, తారా స్థాయిలో చూపించాలి. అందుకని చెప్పి అన్నాడీఎంకే, పిఎంకేలు రాజకీయ కోణం నుంచే దీన్ని చూస్తూ ఉన్నాయి. అలాగే బీజేపీ కూడా, ఆ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు అన్నామలై రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు చేయడానికి ప్లాన్ చేస్తూ ఉన్నారు. మాజీ ముఖ్యమంత్రి దివంగత జయలలిత ఇష్ట సఖిగా పేరొందిన శశికళ తిరిగి క్రియాశీల రాజకీయాల్లోకి ప్రవేశించారు. ఆమె కూడా డిఎంకేపై విరుచుకుని పడుతూ ఉన్నారు. తమిళనాడులో రాజకీయ స్పృహ ఎక్కువ, ప్రతి అంశాన్ని రాజకీయంగా చూడటం మొదటి నుంచి అలవాటు. ఈ విషాద ఘటనను కూడా అక్కడి వారు రాజకీయ ప్రాబల్యం పెంచుకోవడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. కల్తీసారా సంఘటనలు దేశంలోని పలు రాష్ట్రాల్లో తరచూ చోటు చేసుకుంటూ ఉన్నాయి. ఈ దుర్ఘటనలో ప్రాణాలు వదిలిన వారి భౌతిక కాయాలకు సామూహిక దహన సంస్కారాలను నిర్వహించారు. జిల్లా కలెక్టర్లు, ఇతర అధికారులు అవిశ్రాంతంగా సహాయ పునరావాస కార్యక్రమాలను సమీక్షిస్తూ ఉన్నారు, పర్యవేక్షిస్తూ ఉన్నారు. ఈ ఘటనను ఆసరాగా తీసుకుని తన ప్రభుత్వాన్ని అస్థిరపరచడానికి బీజేపీ ప్రయత్నిస్తోందన్న స్టాలిన్ ఆరోపణల్ని పూర్తిగా కొట్టివేయలేం. అలాగే కల్తీసారా వ్యాపారానికి పోలీసుల అండదండలున్నాయన్న ఆరోపణను తోసిపుచ్చలేం. స్థానికుల ఆవేదన ప్రతిపక్షాల చేతికి అస్త్రమైంది. తమిళనాడు బీజేపీ అధ్యక్షుడు కుప్పుస్వామి అన్నామలై హోంమంత్రి అమిత్ షాకు దీని గురించి ఎప్పటికప్పుడు సమాచారం అందిస్తూ ఉన్నారు. ఈ ఘటన రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా దేశం మొత్తం మీద తీవ్ర సంచలనాన్ని సృష్టించింది. కల్తీసారా సంఘటనలు గతంలో వివిధ రాష్ట్రాల్లో జరిగిన మాట నిజమే అయినా నిందితునికి అధికార పార్టీతో సంబంధాలున్నాయన్న ఆరోపణల వల్ల తమిళనాడు అంతటా కూడా అట్టుడుకుతోంది. ఈ స్టాలిన్ కుర్చీకి కల్తీ కాటుకి కారణమైంది.